యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణం.
నా సంచారము నీవు లెక్కించి ఉన్నావు,
మా సంచారములు నీవు లెక్కించున్నావు,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
నీ కవిలో
నా సంచారములు, నా తిరుగుళ్ళు నువ్వు లెక్కించున్నావు. నేను ఎక్కడెక్కడికి తిరిగానో, ఎటు పారిపోయానో, ఎటు వెళ్ళానో నీకు తెలుసు, నువ్వు లెక్కించున్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో అంటే పుస్తకములో గ్రంథములో కనబడును కదా. దావీదు మాట ఎప్పుడు చెప్తున్నాడు తెలుసా? తనకు శత్రువులు చుట్టుముట్టినప్పుడు, తన జీవితంలో వేదన అనుభవిస్తున్నప్పుడు, ప్రాణ భయంతో తిరుగులాడుచున్నప్పుడు, తన జీవిత కాలంలో ప్రాణాన్ని చేత పట్టుకుని అరచేతిలో పట్టుకుని ప్రాణం కాపాడుకోవడానికి అరణ్యాల్లో, సొరంగాల్లో, గుహల్లో తిరుగులాడుతున్నప్పుడు దేవుడే దిక్కు కాబట్టి, అయ్యా నన్ను శత్రువుల చేతికి అప్పగించుకుని ఆయన, శత్రువులు ఇచ్చకు అప్పగించుకుని ఆయన, వారు నా మీద గుంపుకూడి వారు నన్ను చంపడానికి వారు పురికొల్పబడతా ఉన్నారు, కుట్రలు పన్నుతూ ఉన్నారు, పన్నాగాలు పన్నుతున్నారు, తంత్రాలు పన్నుతూ ఉన్నారు. కాబట్టి నాయన నేను అటు ఇటు తిరుగులాడుతున్నాను, ప్రాణాన్ని కాపాడుకోవడానికి, ఇంకా జీవితం మీద ఆశ ఉండి ప్రాణాన్ని కాపాడుకోవడానికి అరణ్యాల్లో, సొరంగాల్లో, గుహల్లో అటు ఇటు సంచారం చేస్తూ సంచార జీవితం నేను గడుపుతున్నాను. ఆ సంచార జీవితాన్ని బట్టి, ఎదురైన కష్ట నష్టాన్ని బట్టి, ప్రాణ భయమును బట్టి కన్నీళ్లు ఏ రీతిగా రాలుస్తున్నానో మీరు చూస్తూ ఉన్నారు. కానీ నాకు ఒకటి తెలుసు, అవన్నీ నీ కవిలలో ఉంచుతారు మీరు. ఈరోజు నీ కష్టాన్ని బట్టి నువ్వు తిరుగులాడుతూ ఎక్కడ గమ్యము తెలియక, ఎక్కడ దారి తెలియక, తీరమును చేరక, అద్దరిని చేరక, ఏంటో పాలుపోక దిక్కుతోచని పరిస్థితుల్లో నీకు ఎదురైన కష్టాన్ని బట్టి తిరుగులాడుతూ నలుదిక్కులు తిరుగుతూ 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 ఇంకా కన్నీళ్లే అన్న పానములుగా కన్నీళ్లే ఒకవేళ తిని త్రాగుచూ ఉన్నట్లయితే, దేవుడికి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కన్నీళ్లు నీ యొక్క దేవుని సన్నిధిలో నువ్వు కార్చినట్లయితే ఆ కన్నీళ్ళని దేవుడు గ్రంథంలో రాస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధన కాలంలో వాళ్ళకు ఒక పద్ధతి ఉండేది. ఏంటి అంటే, ఒక వ్యక్తి చనిపోవడానికి ముందు ఆయనకి ఎదురైన కష్టాన్ని బట్టి, సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి కన్నీళ్లు కాలుస్తూ ఉన్నప్పుడు ఆ కన్నీళ్లు తీసుకెళ్లి బుడ్డిలో దాచేవాడు. బుడ్డిలో దాచినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఆ బుడ్డిలో దాచబడిన దాన్ని ఆ వ్యక్తి, ఏ వ్యక్తి అయితే కన్నీళ్లు దాచి బుడ్డిలో దాచి పెట్టాడో ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన సమాధి పక్కన గొయ్యి తీసి ఆ యొక్క బుడ్డిలో ఉన్న కన్నీళ్లను ఏం చేసేవాడు అంటే బుడ్డితో పాటు సమాధి చేసేవాడు. దాన్ని ప్రస్తావిస్తున్నాడు ఆయన. అయ్యా, ఈ లోకంలో మనుషులైతే వారికి ఎదురైన కష్టాన్ని బట్టి, నష్టాన్ని బట్టి, ధైర్యం కోల్పోయినప్పుడు, కల చెదిరిపోయినప్పుడు, కలల పీడకలలు అయిపోతున్నప్పుడు, నిరాశలోనికి నిస్పృహలోనికి వెళ్ళిపోయినప్పుడు వారి కన్నీళ్లు కారుస్తూ ఆ కన్నీళ్లు వ్యర్థము కాకుండానట్లు, జ్ఞాపకంగా ఉండినట్లు వారి బుడ్డిలో దాచి వారు చనిపోయిన తర్వాత వారితో పాటు దాన్ని కూడా సమాధి చేస్తున్నారు. కానీ నేను కార్చే కన్నీరు అలా కాదు నాయన, నీవే పుస్తకంలో రాస్తావు. హల్లెలూయా. అన్యులు అలా చేయొచ్చు, కానీ నిన్ను నమ్ముకున్న బిడ్డని నా కన్నీళ్లు ఏమాత్రం వ్యర్థంగా పోవు. అదే కన్నీరు దేవుని మందిరంలో, దేవుని ప్రాంగణంలో, దేవుని సౌనికములో, దేవుని సన్నిధిలో ఆయన ఎదుట రాలిస్తే, ఆయన పాదాలు తడిపితే, ఆ కన్నీటిని చూచిన దేవుడు డైరెక్ట్గా ఆయన దిగి వస్తాడు అవసరమైతే. ఇంకా యోగ్యమైన విషయం ఏంటంటే, ఆ కన్నీళ్ళు ఆయన మర్చిపోకుండా ఆయన కవిలలో రాస్తాడంటండి.
కన్నీళ్ళు ఎవరు రాస్తారండి? కన్నీళ్ళు ఎవరు దాయగలరండి? ఎవరు దాయగలరు దేవుని దగ్గర కన్నీళ్ళు? ఎవరు రాయగలరు కన్నీళ్ళు దేవుని దగ్గర? నా కన్నీళ్ళు ఇంత అయ్యాని ఎవరు ఎంతని చెప్పగలరు? నీ కన్నీళ్ళు ఎంత కార్చమని ఎవరు లెక్క కట్టగలరు? కొన్నిసార్లు మనం కన్నీరు కారుస్తున్నప్పుడు తల్లి మన పక్కన ఉండదు, తండ్రి మన పక్కన ఉండడు, మన పక్కన మన స్నేహితులు ఉండరు, మన బంధువులు ఉండరు, మనం నమ్ముకున్న వారు, నాన్నవారు ఎవరో ఉండరు. ఎవరు లెక్క కట్టగలరు నీ కన్నీరు? ఒంటరిగా ఉన్నప్పుడు, వేధించబడుతున్నప్పుడు, ఎవరికి చెప్పుకోవాలో తెలియక పాలు పోలేని స్థితిలో మిక్కిలి వేదన చెందుతూ అలాగే బాధను భరించుకుంటూ కన్నీరు కారుస్తున్నప్పుడు ఆ రాల్చబడిన కార్చబడిన కన్నీరు ఎవరు లెక్క కట్టగలరు? ఎవరు కట్టలేరు. కానీ దావీదు అంటాడు, నా కన్నీరు అంతా నా ప్రతి కన్నీటి బొట్టుతో సహా నీ పుస్తకంలో నువ్వు రాస్తావు. అలాంటి దేవుడు మన దేవుడు. పుట్టిన నాటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఎంత కన్నీరు కార్చావు, భూమి మీద ఎంత నీ కన్నీరు నీ యొక్క దేహము లోపల నుండి బయటకు వచ్చి భూమి మీద రాలింది చెప్పంటే ఎవరో చెప్పలేరు ఎక్కడున్నవారు. నువ్వు పుట్టిన నాటి నుండి నీ కన్నీరు ఎంత, ఒక లీటర్ బాటిల్ ఎంత, నీ కన్నీరు ఎంత, ఎంత కార్చావు ఎవరు చెప్పగలరు? ఎవరు లెక్కించగలరు? కానీ దావీదు అంటున్నాడు, నీ కన్నీళ్ల గ్రంథంలో, కవిలలో, పుస్తకములో నేను సంచరించి నేను తిరుగులాడి కష్టములో కన్నీరు కారుస్తున్నప్పుడు నా సంచారములను, ఆ సంచార పరిస్థితిని బట్టి, తిరుగులాడే పరిస్థితిని బట్టి నేను కలిగి ఉన్న కన్నీరుని మీ పుస్తకంలో రాస్తున్నాను. ఈరోజు నువ్వు కార్చే ప్రతి కన్నీరు ఆయన చూస్తాడు. ధైర్యము కోల్పోయే రోగమును బట్టి, వ్యాధిని బట్టి, శోకమును బట్టి, మనో చీకును బట్టి, వ్యాకులతను బట్టి నువ్వు కార్చే ప్రతి కన్నీరుని ఆయన ఎదుట కార్చినప్పుడు ఆ కన్నీటిని తుడిచే దేవుడు నీ కన్నీరును ప్రతి బొట్టును ఆయన కవిలలో ముద్రిస్తాడు, దాస్తాడు ఆయన. నిన్ను కన్న తండ్రి నీ కన్నీరు దాయడం ఎప్పుడని చూసావా? నవమాసాలు మోసిన నీ తల్లి నువ్వు ఏడుస్తున్నప్పుడు అయ్యో నా బిడ్డ ఏడుస్తుంది కదా నీ కన్నీరు దాయడం ఎప్పుడని చూసావా? పోనీ చెప్పుకుంటూ విన్నావా? పలనామి బిడ్డ ఏడుస్తున్నప్పుడు కన్నీరు పట్టుకొని దాసింది. ప్రాణ స్నేహితుడు అంటారు. నీ ప్రాణ స్నేహితుడు నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు నా ప్రాణ స్నేహితుడా, నా ప్రాణానికి ప్రాణమైన స్నేహితుడా, తట్టుకోలేకపోతున్నా కన్నీరు నువ్వు రాలుస్తున్నావు, నీ కన్నీరు చాలా విలువైంది, నా ఎదురుంగ కారుస్తున్నావు అని నీ ప్రాణ స్నేహితుడు నీ కన్నీటి బొట్టులను పట్టుకొని సేకరించి దాయడం ఎప్పుడని చూసావా?
వారెవ్వరు దాయరు. కానీ ప్రాణం ఇచ్చిన యేసయ్య, ప్రాణము పెట్టిన యేసయ్య, మన కొరకు భూమి మీదకి దిగి వచ్చిన యేసయ్య మనము కార్చే ప్రతి కన్నీటి బొట్టును లెక్కగడతాడు, దాస్తాడు. ఎందుకంటే ఆయన కన్నీటిని లెక్కించేవాడు. మన కన్నీటిని పుస్తకంలో రాసే దేవుడు మన దేవుడు.